దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
మన జీవితంలో ప్రతినిత్యం కూడా ఈ ప్రార్థన గురించి మనం ఆలోచన చేసినప్పుడు, ప్రార్థన గురించి ఎప్పుడూ కూడా యేసు మాటల్లో ఉన్నటువంటి ఒక సత్యాన్ని మనం గ్రహించినట్లయితే, మత్తయి సువార్త 21వ అధ్యాయంలో 22వ వచనంలో, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినని నమ్మిన యెడల. యాక్చువల్గా అక్కడ అడిగిన అవి నమ్మిన ఎడల, మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి నమ్మిన ఎడల అనే చోట హీబ్రూ లాంగ్వేజ్లో ఉన్నటువంటి ఒక మాటని అక్కడ బ్రాకెట్స్లో పెట్టారు. హీబ్రూ భాషలోంచి తీసి గ్రీకు అనువాదంలో ఉన్నటువంటి మాట, అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పాను. సో ఇక్కడ ఏం అటాచ్ అయ్యిందంటే మన ప్రార్థనకి మనం గత దినాల్లో కూడా నమ్మినటువంటి అసత్యం బట్టి విశ్వాసం అటాచ్ అయ్యింది. అడిగిన దానికి విశ్వాసం అటాచ్మెంట్ లేకపోతే అది ఫలితాన్ని ఇవ్వదు. మనం చేసిన ప్రార్థనకి పర్ఫెక్ట్గా నీవు అటాచ్ చేయవలసింది ఏంటంటే, దానిలో మిళితం చేయవలసింది ఏంటంటే విశ్వాసం. ఇది చాలా ప్రాముఖ్యమైనదని. ఈ ప్రార్థన మనం ప్రార్థన చేసిన వెంటనే గత దినాల్లో కూడా దేవుని సన్నిధిలో అడుగుతాం, సన్నిధి బయటకు వెళ్ళి అనుమానంతో ప్రయాణం చేస్తూ ఉంటాం. అనుమానాన్ని ఎదుర్కొని ప్రార్థన చేయడం. అనుమానం అనేటువంటిది ప్రతి మనిషికి, ప్రతి ఇండివిజువల్కి ప్రార్థించగానే కొంత అనుమానపు జీవితం, అది మానవుని సహజ జీవితం. ఈ సహజ జీవితంలో వచ్చే అనుమానానికి ఈ సహజమైనటువంటి కానటువంటి విశ్వాసాన్ని జోడించడమే ప్రార్థనకి కావలసినటువంటి జవాబు అని చెప్పి, అది దొరికినని నమ్మకము అని చెప్పి స్టార్ట్ చేస్తాడు ప్రార్థన చేసినప్పుడు. కాబట్టి ఈ కనెక్షన్ని మనం ఎప్పుడైతే గమనించుకుంటూ వెళ్తూ ఉంటామో, ఈరోజు ఇద్దరు ప్రార్థనల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మోషే, అబ్రహాము ప్రార్థనల్ని. వారిద్దరి ప్రార్థనల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మన నుంచి ఆశించే ప్రార్థన ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మనం ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం.
నిర్గమకాండంలో మోషే ఈ ప్రార్థన ప్రజల కొరకు చేశాడు. మనం ఆత్మీయ ప్రార్థన ఎప్పుడూ కూడా ఇతరుల కొరకు చేసే ప్రార్థనే. మన కొరకు చేసుకునే ప్రార్థన అంతా కూడా శరీర సంబంధమైన ప్రార్థన. శరీర సంబంధమైన ప్రార్థనని ఖండన లేదు, కానీ ప్రాధాన్యత మటుకు ఇతరుల కొరకు చేసే ప్రార్థన, ఇతరుల కొరకు చేసేటువంటి ప్రార్థన. ఈ నిర్గమకాండం 32వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ మోషే ప్రార్థన మనకి కనపడుతుంది. ఈ మోషే ప్రార్థనలోకి మనం వెళ్ళకముందు ఇదే నిర్గమకాండంలో కొన్ని విషయాలు చూస్తేనే కానీ మనము ఈ మోషే ప్రార్థనలోకి మనము వెళ్ళలేం. కానీ ఈ 32వ ప్రార్థనలో చూస్తే ఏంటంటే మొదట్లో ఏమంటాడంటే, మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజల వైపు చూసినప్పుడు ఆ ప్రజలు అహరోనుకు కూడి వచ్చి, లెమ్ము అహరోను నువ్వులే, మనుషుని వైపు తిరిగిపోయారు. అక్కడ వెంటనే పైనుంచి ఎవరు చూస్తున్నారు? మోషే చూస్తున్నాడు. వీళ్ళని బానిసత్వం నుంచి బయటకు తీసుకొచ్చినటువంటి మోషే కొన్ని రోజులు కనపడకపోయేటప్పటికీ మనుషులు మారిపోతారు. కొందరు వ్యక్తులు మనకు కనపడపోయేటప్పటికీ మన జీవితాల్లో మన నుంచి, అందుకే కుటుంబ వ్యవస్థలు ఏమంటారంటే తల్లిదండ్రులను కానీ బిడ్డలను కానీ ఒకరి నుంచి ఒకరు ఎక్కువ కాలం దూరంగా ఉండొద్దు అంటారు. కుటుంబ వ్యవస్థ చాలా బలంగా ఉండాలి అంటే ఒకవేళ వాళ్ళు దూర ప్రదేశాల్లో ఉన్నా ఖచ్చితంగా వాళ్ళతో సంభాషణను మట్టించి కమ్యూనికేషన్ నుంచి మటుకు దూరము కావద్దు అంటారు ఫ్యామిలీ లైఫ్లో. ప్రజలు షార్ట్ మెమరీ, ప్రజలకి చాలా షార్ట్ మెమరీ, త్వరగా ప్రజలు మర్చిపోతూ ఉంటారు. ఏ విధంగా నాయకులు వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఎంత తొందరగా మర్చిపోతూ ఉంటారో ప్రజలు కూడా దేవుడు చేసినటువంటి మేళ్లను కూడా అంతే తొందరగా మర్చిపోతూ ఉంటారు. ఎప్పుడైతే నడిపించినటువంటి నాయకుడిగా ఉన్నటువంటి మోషే వాళ్ళకి కనపడలేదో వెంటనే వాళ్ళు అహరోను దగ్గరకు వచ్చేసారు. ఇక్కడ వెంటనే అహరోను కంగారు పడిపోయి ఈ ప్రజల మాట విని ఎక్కడికి వెళ్ళాడంటే తను కూడా బలిపీఠం కట్టి దేవుని దగ్గరికి వెళ్ళాడు. ఎందుకంటే అహరోను కూడా దేవునిచే ఎన్నుకున్న బిడ్డ. ఇదే నిర్గమకాండం 19వ అధ్యాయంలో 4, 6 వచనాలు మనం చూసినట్లయితే, నిర్గమకాండం 19వ అధ్యాయము 4, కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సాంపాద్యమగుదురు. తర్వాత సమస్త భూమియు నాదే కదా, మీరు నా యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందిరని చెప్పుము. నీవు ఇశ్రాయేలులో పలుకోవలసిన మాటలు ఇవే అని చెప్పగా అప్పుడు అవి వచ్చి మోషే పలికాడు. ఎందుకు ఈ మాటని ఆలోచన చేస్తూ ఉన్నామంటే, ఎందుకు నేను జ్ఞాపకం చేశానంటే, ఈ సమస్తము నేను సృష్టించిందే కదా అని మోషే ఈ ప్రజలకు ముందుగానే ఎందుకు చెప్పాడంటే, కొంతకాలానికి ఈ ప్రజలు ఈ సృష్టించినటువంటి సృష్టిలో ఉన్నటువంటి బంగారాన్ని తెచ్చే విగ్రహాన్ని చేసి మళ్ళీ దాన్ని పూజిస్తారు అనేటువంటి ఆ యొక్క పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా ముందేం చేస్తున్నాడంటే, అసలు సృష్టే నాది కదా, ఈ సృష్టిలోనున్నటువంటిని తీసుకొచ్చి మళ్ళీ దేవుళ్ళు చేస్తారేంటి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేయడానికి మోషే ఈ 32వ అధ్యాయంలో ప్రార్థనని మనం జ్ఞాపకం చేసుకోవడానికి ముందు దేవుని యొక్క ఆలోచన ఏంటంటే, సృష్టిలో ఉన్నదాన్ని దేన్ని తీసుకుని మనం పూజించకూడదు, ఆరాధించకూడదు. సృష్టిలో ఉన్నటువంటి సృష్టిలో సృష్టించబడినటువంటి వస్తువే కానీ, వ్యక్తులే కానీ, లేక వ్యవస్థనే కానీ, ఆ దినాలలో ఈ రాజ్యము నాదే కదా అంటున్నాడు. ఇప్పుడు నూతన నిబంధనలో ఆయన సంఘం అనేటువంటి ఈ రాజ్యానికి ఏం చెప్తున్నాడంటే, నేను తప్ప వేరే దేవుడు మీకు ఉండకూడదు, కాబట్టి మీరు చేయవలసిన ప్రార్థన నాకే. ఆ రోజు వాళ్ళు చేసేటువంటి ప్రార్థన కొద్ది నిమిషాలు దేవుడు కనపడబోయేటప్పటికీ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారాలను తీసి కరిగించి ఆ యొక్క దూడ రూపంలో ఉన్నటువంటి విగ్రహాన్ని చేసుకుని వాళ్ళు ఆరాధించడం మొదలుపెట్టేశారు ప్రజలు. అంటే వాళ్ళ ముందు ఏదో ఒకటి కనపడాలి వాళ్ళకి దృశ్యం. మనకు కూడా కొన్ని కొన్నిసార్లు భయాలు వచ్చినప్పుడు, ఆందోళన వచ్చినప్పుడు, ఏదైనా మనం చేయాలని ఆశిస్తున్నప్పుడు మనం కొందరు వ్యక్తుల్ని చూసి ధైర్యం తెచ్చుకుంటాం, కానీ దేవుణ్ణి చూసి ధైర్యం తెచ్చుకోం. మనం దేవుణ్ణి చూసి ధైర్యం తెచ్చుకుంటున్నామని చెబుతూ వ్యక్తుల వైపు మనం పరిగెడుతూ ఉంటాం. వ్యక్తుల వైపు చూడడానికి వీళ్ళు చేసింది కూడా అక్కడ అదే. సో ఈ వారం రోజుల్లో మీకు ఏదైనా ఒక విషయాలు మీకు మీ మనసులకి ఆటంకంగాను లేకపోతే మీ హృదయానికి కలతగాను వచ్చినప్పుడు మీరు దేవుని వైపు చూసారా, మనుషుల వైపు చూసారా? ఒకసారి ప్రశ్నించుకోండి. వ్యక్తుల వైపు చూసారా, దేవుని వైపు? ఇంత ప్రార్థన గురించి మనం ఆల్మోస్ట్ 6 వారాల నుంచి మనం మాట్లాడుకుంటున్నాం కదా. ఈ 6 వారాల్లో మనకి కొన్ని గోతులు, గొప్పులు, అటంకులు వచ్చినాయి చిన్న చిన్నవి. వెంటనే వ్యక్తుల వైపు చూసామా, దేవుని వైపు చూసామా అని ఆలోచన చేస్తే తెలియకుండానే మోషే టైంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు లాగానే వాళ్ళు ఒక దూడ కావాలనుకుని పూజించడానికి ఎలా చూసారో మనం అలాగ బంగారాన్ని కరిగించి చేయకపోయినా మన మెదడులో ఉన్నటువంటి థాట్స్తో ఒక విగ్రహాన్ని చేసుకుని ఉండొచ్చు మనం. అది దేవునికి ఇష్టం ఉండదు.
అది దేవునికి ఇష్టమైనటువంటి క్రియ కాదు. కాబట్టి ఈ 32వ అధ్యాయంలో 7, 8 వచనాలు మనం చూసినట్లయితే, కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నువ్వు దిగి వెళ్ళు మోషే, రష్, చాలా స్పీడ్గా నువ్వు దిగి వెళ్ళు, ఐగుప్తు దేశములో నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయారు. అసలు చూడండి, ఇక్కడ ఒక కాన్సెప్ట్ మీకు నాకు అర్థం అవ్వాలి. దానికి ముందు ఈ విగ్రహానికి దగ్గరికి వెళ్ళక ముందు, ఈ విగ్రహం దగ్గర ప్రజలు వెళ్ళక ముందు దేవుడు ఈ ఇశ్రాయేలు జనాంగాన్ని నా ప్రజలు అని పిలిచాడు. ఏమని పిలిచాడు? నా ప్రజలు. ఎప్పుడైతే విగ్రహారాధనకి వెళ్ళారో మోషే నీ ప్రజలు అంటున్నాడు. దేవుడు వెంటనే వాళ్ళని, he changed his heart, ఆయన మనసుని గాయమైపోయింది. సృష్టికర్త యొక్క హృదయం వేదనలోకి వెళ్ళిపోయి, జాగ్రత్త, ఏ క్షణాన్ని ఈనాటి వరకు నువ్వు దేవుని బిడ్డగా పిలువబడుతున్నటువంటి నీవు ఒక్క క్షణం దేవుణ్ణి విడిచి నువ్వు ఈ లోకం వైపు కానీ లోకంలో ఉన్నటువంటి వ్యక్తుల వైపు కానీ నువ్వు ఒక్క క్షణం తిరిగితే దేవుని దృష్టిలో దేవుని బిడ్డ లేక నువ్వు ఎవరి వైపు తిరిగావో వాళ్ళ బిడ్డవా? మోషేతో ఏమంటున్నాడు? నీ ప్రజలు. అసలు ఇప్పుడు వరకు నా ప్రజలు అన్నటువంటి దేవుడు వెర్షన్ మార్చేసాడే, వెర్షన్ మార్చేసాడు. చదవండి 7వ వచనంలో ఎంత నేను కూడా రప్పించానంటలేదు దేవుడు. చూడండి ఎంత హ్యూమరస్ దేవుడు. నువ్వు రప్పించావు అంటున్నాడు ఐగుప్తు నుంచి. ఇంతవరకు ఇప్పటివరకు ఏమన్నాడు ఆయన? నేను నా ప్రజలు ఆ యొక్క ఐగుప్తు బానిసత్వము నుండి నీ ద్వారా విడిపించినటువంటి యెహోవానైనా నేను అని పలికినటువంటి ఈ దేవుడు ఏమంటున్నాడంటే, ఐగుప్తు దేశము నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయారు. ఎంత డేంజర్ స్పాట్ అండి ఇది. ఇది ఎంత డేంజరస్ స్పాట్ ఆలోచించేయండి. ఒక్క క్షణం నువ్వు విగ్రహారాధన వైపు వెళ్ళావు అంటే నీవు నాకు చెందినవాడవు కాదు.